నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి 2 డేస్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశానండి. ఇది వచ్చి సండే రోజు అనమాట. మామూలుగా అయితే సండే వ్లాగే చేసుకుందాం అనుకున్నా కానీ ఇంకా రోజు కలుపుకి మనుషులకు చెప్పారంట మా వారు. వాళ్ళు రావడం, మళ్ళీ మొన్న ఒకసారి పొలంలో పని చూపించాను కదండి, కలుపుకోలే తీసుకోవడం, అదే సరిపోయిందనమాట. ఇంకా వీడియోలు ఏవి షూట్ చేయడానికి అయితే కుదరలేదు. మా చిన్నదిన వల్ల పిల్లలిద్దరు అయితే వచ్చారనమాట నిన్న సాయంత్రము. వాళ్ళకి second Saturday Sunday. So second Saturday అని చెప్పి వాళ్ళకి తీసుకొస్తేనేమో మా రేణు వాళ్ళకి మాత్రం నేను సెలవు ఇవ్వలేదు. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు, పూర్ణిమ కాలేజ్కి వెళ్ళింది. ఏమనంటేనే మొన్న మొంత తుఫాన్కి సెలవులు ఇచ్చారు కదా, వాటిని ఇందులో కట్ చేసుకుంటున్నారని అయితే అంటున్నారు. అంటే ఈ మధ్య సెకండ్ సాటర్డే అయితే లీవ్ ఇవ్వట్లేదన్నమాట వీళ్ళకి. మా వారేమో వాళ్ళకి పలానా వర్కింగ్ డేస్ ఉంటాయి, అవి కంప్లీట్ అవ్వాలి, సో అలాంటప్పుడు ఇలాంటివి కట్ చేసేస్తూ ఉంటారని అయితే అంటున్నారు. ఎందుకంటే కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి కొన్ని స్కూల్కి ఇవ్వలేదన్నమాట. అందుకు ఇంక ఈరోజు అయితే పొద్దున్న ముగ్గు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ముందు రోజు శనివారము కాయలేమీ కొయ్యలేదు, అందుకని ఇంకా మా వారైతే నీళ్ళపతకు వెళ్ళిపోయారు. అలానే గారెలకి పప్పు నానబెట్టాను అనమాట. అదే పప్పు అంటే మినపగుళ్ళు. ఉదయము తెల్లవారుజామున 4 అప్పుడు మెలకు వచ్చింది. ఇంకా అప్పటికప్పుడు నానబెట్టేస్తాను. ఇంక ఇక్కడ మినపగుళ్ళని అయితే కడిగేసి గ్రైండర్లో అయితే వేసేసానండి. ఇంకా అది నలుగుతూ ఉండిద్ది కదా, బయట నేను నా పని అయితే చేసుకున్నాను. ఈరోజు సండే కదా, ఇంకా వీళ్ళు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇంక పొయ్యి ఏమీ వెలిగిలేదు. మామూలుగా ఏమైనా స్నానాలు చేసుకుంటే 10 ఆ టైం అప్పటి నుంచి హీటర్ పెట్టుకోవచ్చులే, లేదంటే అప్పుడు నీళ్ళు కాయొచ్చులని. అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితేనే నీళ్ళు కాస్తానమాట. ఇంక తీసుకెళ్ళి బయట అయితే పెట్టేశాను. కరెక్ట్గా దేవుడి మూల ఉంది కదా దేవుడి గది, ఆ కింద అట్టా సెట్ అయిపోయింది అనమాట అండి. ఇంకా పెద్ద గ్యాస్ అయితే ఇడిపిలేదు, ఇప్పటికీ కూడా విడిపిలేదనమాట. అది మొన్న వచ్చిందంట శనివారం రోజు, మాకు తెలియలేదు. ఇంకేం చేస్తాం, ఇంక ఈరోజు అయితే ఇంకా దీని మీదే. కానీ నాకు దీని మీద వండడం చాలా చిరాగ్గా ఉంది అసలు. మొత్తం వెనకాల ఆయిల్ గట్రా గోడ మీద పడిపోయి చాలా గలీజ్ అయిపోతుంది. అందుకనే చాలా వరకు నేను చిన్న గ్యాసు, అంటే గ్యాస్ అయిపోయిందంటే ఫస్ట్ పెద్ద గ్యాస్ ఇడిపించడానికి చాలా వరకు మా వారు కూడా ప్రయత్నిస్తారు, కానీ ఆ టైంలో మేము లేము అంతే. ఇంక ఇక్కడ చట్నీకి అయితే ఫస్ట్ వేరుశెనగ పప్పులు అయితే వేపేస్తున్నాను. మొన్న మాటలు కొనుక్కొచ్చాను కదా, ఇది ఫస్ట్ ప్యాకెట్ అనమాట. ఇంకో ప్యాకెట్ ఉంది. మా వాళ్ళేమో పప్పుండలు చెయ్యి అంటున్నారు, ఇంకా పప్పుండలు చెయ్యాలి. నెక్స్ట్ వచ్చి ఇంట్లో రాగిపిండి ఉంది కదా, రాగిపిండి అవే రాగి లడ్డూలు కూడా చెయ్యాలండి. చట్నీకి అయితే వేపేసి ఇవన్నీ పక్కన పెట్టేసాను. ఇంకా పూర్ణిమనే చట్నీ అయితే మిక్సీ పట్టేసింది. ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లలు ఇద్దరు, మా చిన్నదున్న వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఇంక వీళ్ళు నలుగురు అనమాట. కొంచెం తొందరగా చేస్తే తినేస్తారు, మళ్ళీ టైం అయిపోద్దని. అప్పటికి టైం 7 అవుతుంది. అప్పుడే నిద్ర లేచారు. లేచి బయట వాళ్ళేమో బ్రష్ అయ్యి చేసుకుంటున్నారు. ఇంకేది వండినా సరే నాకు ఇలా ఒక చిన్నది వేసి ముందు తీసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. దిష్టిగా అది ఇది అంటారు. అలా ఏమైనా చిన్న వంటలు కానీ పెద్ద వంటలు కానీ ఇట్లాంటివి చేసేటప్పుడు నేను ఎందుకు కానీ గారెల పిండి ఎప్పుడు రుబ్బినా సరే లూజ్ చేసేస్తాను పిండిని, అంటే నీళ్ళు వేసేస్తాను అనమాట. గ్రైండర్లో చూసేటప్పుడు కొంచెం గట్టిగానే అనిపించిద్ది. ఇంకా దాన్ని తీసి కరెక్ట్గా గారెలు వేసేసరికి లూజ్ అయిపోయింది పిండి. సాల్ట్ కలిపినంత వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే సాల్ట్ కలిపానో బాగా లూజ్ అయిపోయింది అనమాట. అయినా సరే రావనుకున్నాను కానీ బాగా వచ్చినాయి గారెలు. అప్పుడే మా నాన్నమ్మ వచ్చి ఈ దోశలు వేయొచ్చు కదా అని అయితే అంది. కానీ నేనేం చేశాను, పొద్దున్న నాకు మినపగుళ్ళు అయితే తొందరగా నానిపోతాయి, ఇంకా బియ్యం అవన్నీ అయితే టైం పడతాయేమో అనుకున్నాను. నాలుగప్పటికి నేను ఎలాగైనా మిక్సీ గ్రైండర్లో వేసేసరికి 6 అయిందనమాట. ఈలోపు నానిపోయేవి. కానీ ఎందుకనో మరి మైండ్లో గారెలు చేద్దాంలే అన్నట్టే ఉండిపోయింది. అందుకని ఉత్త మినపగుళ్ళు మాత్రం ఒక గ్లాసుడే నానబెట్టాను, ఎక్కువ కూడా కాదు, ఓన్లీ టిఫిన్కి ఉదయానికి. పైగా సండే కదా, చికెన్ ఉండిద్ది కాబట్టి చికెను గారి కాంబినేషన్ కూడా బాగుండిద్ది కదా. ఇంక ఇక్కడ పిల్లలకైతే ముందు పెట్టిచ్చేసానండి, వాళ్ళు తిన్నారు. నేను తినేటప్పుడు ఆ వీడియో తీద్దాం అనుకుని మర్చిపోయా. సెలవులు కదా 2 డేస్ నుంచి ఎప్పటి నుంచో వస్తాం అనుకున్నా, వస్తాం వస్తాం అంటారు. కానీ ఇంకే నిన్న మా అన్నయ్య అంటే వాళ్ళ నాన్న తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళారంట. ఇంకా అప్పటికి మా వారు చికెన్ కూడా తీసుకొచ్చి అయితే ఇచ్చేసారండి. అంటే లాస్ట్ టైము మొన్న సండే వీడియో పెట్టాను కదా, ఆ రోజు కొంచెం ఆలస్యంగా అప్లోడ్ అయింది. 7 గంటలు పెట్టేదాన్ని 7:30 అయిపోయింది కదా. ఆ రోజు మా వారు వీడియో అప్లోడ్ చేయడానికి సెంటర్కి వెళ్ళారనమాట. అప్పుడు సిగ్నల్ లేక అలా లేట్ అయిపోయింది, నెట్వర్క్ ప్రాబ్లం వల్లనే. అందుకనే లేదంటే కరెక్ట్గా 7 గంటలకి నేను షెడ్యూల్ పెడతాను. కానీ ఏమైనా నెట్వర్క్ కొంచెం హ్యాండ్ ఇచ్చిందంటే మాత్రం ఇంకా తెలిసిందే కదా, కొంచెం ఆలస్యం అయ్యిద్దండి. ఇంకా వస్తూనే చికెను, మసాలా, కొత్తిమీర ఇవన్నీ కూడా తీసుకొచ్చేసారనమాట. ఫస్ట్ టైం 2 కేజీలు చికెన్ వండుతున్నా. ఎప్పుడు మేము ఎక్కువగా కేజీ లేదంటే లివరు అట్లా తీసుకొచ్చుకుంటాం అనమాట. సపరేట్ సపరేట్గా వండుతాను. అంటే పిల్లకాయలు కూడా వచ్చారు కదా, ఇంకా సాయంత్రం వరకు కూడా ఉండిద్దిలే మళ్ళీ అని చెప్పి ఒక 2 కేజీలు అయితే తీసుకొచ్చేసారు. ఇంకా దాన్ని అయితే కూర అయితే వండేస్తున్నా. నీళ్ళు అయితే వేసేసాను. ఇంకా దగ్గరికి వచ్చేటప్పుడు మసాలా వేసేసి కలిపేసి కొత్తిమీర అవి కూడా వేసేసానండి. కూర నేను అంటే గ్యాస్ ఆపేటప్పుడు కొంచెం ఎక్కువ వాటర్లో ఉందా, తర్వాత చల్లబడ్డాక అసలు ఏమీ లేదనమాట. ఇంకొంచెం వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు ఆపేసాను కాదు అనిపించింది. మా వాళ్ళకేమో కలుపుకోవడానికి కొంచెము గ్రేవీలాగా ఉండాలన్నమాట. ఇంకా ఇది వేడి మీద మనకి ఇట్లా ఉన్నా సరే చల్లారాక తిక్కుగా గట్టిగా అయిపోద్ది అనమాట, దగ్గరికి వచ్చేసిద్ది. కొత్తిమీర మాత్రము ఒక పెద్ద కట్ట తీసుకొచ్చారు. ఇంకా దాన్ని అయితే ఈరోజు గట్టిగానే వేసాను. వీటితో పాటు చికెన్తో పాటు బిర్యానీ కూడా చేశానండి. కాకపోతే ఈసారి వెజ్ బిర్యానీ చేశాను. మామూలుగా అయితే నాకు వెజ్ బిర్యానీ ఇష్టము, సింపుల్గా ఉండిద్ది వెజ్ బిర్యానీతో చికెన్ కర్రీ. ఈ మధ్య అంటే అసలు బిర్యానీలు ఎక్కువ తినాలనిపిస్తుంది. కానీ ఈరోజు మాత్రము మా పిల్లలు వచ్చారు కదా, వదిన వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చారని చేశాను. నేను యాక్చువల్లీ వాళ్ళ అమ్మ వచ్చింది అనుకున్నా మా చిన్న వదిన, కానీ రాలేదు.
ఇంకా సాయంత్రం కూడా అదే ఉందన్నమాట. వాళ్ళు వెళ్ళేటప్పుడు అంటే ఈరోజు సాయంత్రం వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళేటప్పుడేమో మేము పొలం దగ్గర ఉండిపోయాము. ఇంకా కనీసం బాక్స్ కూడా పెట్టి ఇవ్వడానికి అయితే అవ్వలేదు. ఇంకా అది సండే అనమాట. అక్కడి వరకే తీసాను. ఇంకా అక్కడి నుంచి అయితే కాసేపు నేను పూర్ణిమ పేర్లు చూసుకున్నాయి. ఆ తర్వాత నేను మా వారు పొలానికి అయితే వెళ్ళి కలుపులు తీసుకొని, సో అక్కడే అలా సరిపోయిందనమాట. ఆ రోజంతా కూడా కలుపుకోవాలన్నీ కూడా ఎత్తుకున్నాము. ఇంక ఇది వచ్చి నెక్స్ట్ సండే సోమవారం వీడియో అండి. ఇంకా ఆ రోజైతే మంచు అసలు ఏందో ఎప్పుడు ఈ మధ్య పట్టలేదనమాట. ఇంక ఇక్కడి నుంచి స్టార్టింగ్ అనుకుంటాను. చూసారు కదా ఎంత మంచు కురుస్తుందో, అవతల నుంచి ఏం కనబడట్లేదు. అప్పటికి మా వారు నీళ్ళపాతకు కూడా వెళ్ళిపోయారు. మొన్నటి వరకు మా పందిరి నేను కనిపించేదని చెప్పాను కదా, ఇప్పుడు చూసారు ఇలా ఉండిద్ది అనమాట పొగమంచు పడితే. అవతల ఉన్న పందిరి కానీ చెట్లు ఏమీ సరిగ్గా కనిపించడం లేదు చూసారా. అప్పటికి నేను ఇంటి ముందు శుభ్రంగా ఊడ్చేసుకుని వాకిలికి నీళ్ళు కూడా కొట్టేసుకున్నాను. ఇంక ఇదనమాట నా అవతారం. ఆ టైంకి ఏదైనా స్కార్ఫ్ కానీ చున్నీ కానీ కండవ కానీ ఏది అందుబాటులో ఉంటే అది తలకి కట్టేసుకుంటాను. అప్పుడే మా సాత్వి కూడా నిద్ర లేచింది. ఇంకా లేచి నుంచి తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తా, తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తానని ఒకటే పట్టు పట్టిందనమాట. అయినా సరే కొంచెం జలుబు చేసింది. దాని మీద ఈ మంచులో తిరిగితే ఇంక అంతే సంగతి, ఇంట్లోకి పోని అయితే గదిమాను, ఇంక వెళ్ళిపోతుంది. బయట ఒకవైపు పొయ్యి కూడా రాజేసేసి బయట ముగ్గు కూడా పెట్టేసానండి. ఈ మంచుకి పొయ్యి పెడితే ఎంత ప్రాణం లేచి వచ్చినట్టు ఉండిద్ది అనమాట. ఈ చల్లదనానికి వెచ్చగుండిద్ది. ఇంక ఈరోజు కాయలు కోయటం ఉందనమాట. ఇంట్లో పనంతా పూర్తి చేసుకొని వీళ్ళని స్కూల్కి కాలేజ్కి అట్లా పంపించేసి ఇంకా నేను మా వారు అన్నం తినేసి చెట్ల కాడికి వచ్చేసామండి. ఈరోజు కాయల కోసం అనమాట. కాయలు కూడా కోసేసాము. ఇంక ఇంటికైతే బయలుదేరాము. నాన్నమ్మ కూడా వచ్చింది. నేను, నాన్నమ్మ, మా వారు, మా ముగ్గురం. ఇంకా ఇంక ఊరు రారులండి, ఎందుకంటే అంత కాయలు కూడా ఏమీ లేవన్నమాట. సగమే కోసం ఇంకా సగం అయితే ఉంది. రేణుకి ఒక చిన్న షాపింగ్ ఉందనమాట. సో దానివల్లే ఇంకా ఆపేసాము అక్కడితో. మిరప చెట్లు చావు పడిపోతుందనమాట. చూసారా మిగతా చెట్లు ఇవి ఎలా ఉన్నాయో. కాకపోతే కాయలు పడేటప్పుడు ఇట్లా చనిపోతే ఎంత బాధ అనిపిస్తుందో. అలా అక్కడక్కడ చెట్లు చచ్చిపోతున్నాయి అనమాట. ఇలా ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరము ఇలానే అవుతుందండి. ఇంకా మాకు మిరప చెట్లు వేయాలంటేనే భయం వేస్తుంది. ఎందుకని ఈసారి అయినా సరే ఇదే లాస్ట్, ఈసారి కూడా రాకపోతే ఇంకా నెక్స్ట్ టైం అసలు మిరపే వేయము. గత 3 ఇయర్స్ నుంచి అనుకుంటా అసలు లాసే తప్ప ఒక్క రూపాయి వచ్చింది లేదు. పెట్టిన పెట్టుబడి వరకు వస్తుంది అంతే. ఒక్కోసారి అయితే కింద సంవత్సరం అయితే అది కూడా రాలేదు, చాలా లాస్ వచ్చేసింది. కాయలు కూడా పడినాయి. ఇంక ఇవన్నీ మార్కెట్కి ఒకరోజు కోయాలన్నమాట. ఇంకా దూరంగా కాకులు ఎగురుతున్నాయి చూసారా. అలా ఒక్కసారిగా నాకు పక్షులు ఏమైనా ఎగిరాయంటే అక్కడ ఏదో పాము ఉందని అయితే అర్థమయ్యిద్ది. ఎందుకంటే నేను ఒక 2 సందర్భాల్లో అలానే చూశానన్నమాట. అట్లా అరుపులు ఎక్కువ వినబడితే అక్కడ పాము ఏదైనా ఉన్నట్టు. కాకపోతే ఇక్కడ కూడా పాము తిరుగుతుంది. మెట్ట జర్రి అంటే జర్రిపోతు అనమాట. ఇంకా జర్రిపోతుందంటే ఖచ్చితంగా ఈ త్రాసుపాము అంటారు కదా, నాగుపాము, అవి కూడా ఉండే ఉంటుంది. చాలామంది కనిపించింది. మొన్న మేము అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మా తమ్ముడికి నీళ్ళపాత అప్పచెప్పి వెళ్తేనే నీళ్ళపాత పెట్టడానికి వస్తే మోటార్ దగ్గర ఉందంట జర్రిపోతూ. ఇప్పుడు మా మిరప చెట్టులో మోటార్ ఉంది కదా అక్కడ.
అలా అనేసారు. కాకపోతే నాతో మా వారు ఇవేమీ చెప్పలేదు. ఆ కలుగులు చూసారా, అవి ఎలకవో లేకపోతే పాము కలుగులు కూడా అలానే ఉంటాయి. ఇంకా మా వారేమో ఒక కర్రతో ముందు కొట్టి తర్వాత పుల్లలు లాగనైతే అన్నారు. మొన్న అయితే తనే తీసి ఇచ్చారు. ఇంక ఈరోజు గోతాలు కుట్టుకుంటున్నారనమాట. ఇంకా నేనే వచ్చాను. కొన్ని పుల్లలు అయితే తీసి ఇంకా వాటిని తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా ఇవిగో కాయలు ఉన్నాయన్నమాట. కాకపోతే రేపు కోస్తాం ఇవి. మరి ఒకసారిగా పెట్టుకున్నా సరే కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులే. పైగా ఈరోజు రేణుకి చెప్పాను కదా ఒక ఫ్రాక్ తీయాలన్నమాట. దానికోసం చీరాలు అయితే ఇప్పుడు బయలుదేరి వెళ్ళాలి. అందుకని కాయలు కూడా ఆపేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. నా చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇంతే. ఏమైనా ఆ రోజు అంటే అప్పుడు, ఇప్పుడంటే గ్యాస్లు వచ్చేసాయి కానీ అప్పుడు కట్టెల పొయ్యి మీద వంట అనమాట. ఏమాత్రం ఇంట్లో పుల్లలు లేవు అన్నా, ఏమాత్రం ఖాళీ దొరికినా సరే ఇలా పుల్లలు తీసుకొచ్చేది. అప్పుడు తెలిసేది కాదు, చిన్నపిల్లలు కదా. ఇంక ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే సాయంత్రం ఇప్పుడు ఇవి తీసుకెళ్తే కానీ సాయంత్రం నీళ్ళు కాయలేను, మళ్ళీ రేపు ఉదయం కూడా కాయలేను అనమాట. అసలు లేవు, పుల్లలు అయిపోయాయి. అందుకని ఇంక ఇప్పుడు పర్టికులర్గా గుర్తుపెట్టుకుని మరీ తీసుకువెళ్తున్నా. ఒకసారి ఇంటికి వెళ్ళామంటే మళ్ళీ అంత తొందర చెట్ల కాడికి రాము కదా. ఇంక ఇంటికి రాగానే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సాత్విక నిద్రపోయిందంటేనే ఇంకా తీసుకువెళ్ళటానికి అయితే వచ్చాను. చక్కగా తాతయ్య వాళ్ళ ఇంట్లో పనుకోవచ్చు కదా ఫ్యాన్ వేసుకొని అంటే ఇంక అట్టానే నిద్రపోయిందంట బయట. ఇంకా వీళ్ళేమో మా చిన్నమ్మ కూడా పొలానికే వచ్చేసింది, లేదు ఇంటి దగ్గర. ఇంకా సాత్వికని తీసుకొని ఇంటి దగ్గరికి అయితే బయలుదేరిపోయాను. కొంచెం ఈ మధ్య ఒకసారి లేదనమాట, బాగా డల్ అయిపోయింది, జలుబు చేసింది చూసారా, ముక్కు కూడా పట్టేసింది. ఏం చేస్తాం, ఈ మధ్యలో ఇది కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగేసింది. మన ఇంటికాడ కట్టడి చేసినా బయట కట్టడి చేయలేం కదా. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి పని చేస్తేనేమో వాళ్ళు తీసుకొచ్చిన కూల్ డ్రింక్ దీనికి కూడా కొంచెం పోసారనమాట. ఇంకా తాగి ఇంతవరకు తెచ్చుకుంది. ఇంకా నిన్న ఒక 2 సూదులు వేసేసరికి దారిలో పడింది. ఇంకా తాగనులే అని చెప్పి గుట్టుగా ఉందనమాట. ఇప్పుడిప్పుడే అలా తగ్గుతుంది. ఇంక ఇంటికి రాగానే మళ్ళీ అటు నుంచి వచ్చేసరికి పొద్దు గూకిద్దని చెప్పి బట్టలన్నీ కూడా తీసేసి ఇంకా మడత కూడా పెట్టేసానండి.
మీ అమ్మ బట్టలు తెస్తావు, నువ్వు నీళ్ళు పడతావు. ఏం చేస్తున్నా?
చెప్పు నాన్నకి.
ఏం చేస్తున్నారు బుజ్జులు?
చూపిస్తుంది.
ఇంత పైకి పెట్ట, అసలు కింద పెట్టినా పడతాయి. అమ్మ ఏం చేస్తుంది? చాలే చాలే, ఇంకో దాంట్లో పట్టు, అందులో పట్టు, కాగులో పట్టు. ఈ మరకలు కొంచెం
నీళ్ళు కాలిపోతుంది.
కానీ నాకైతే ఒకటి క్లియర్గా అర్థమైంది, పెళ్ళైన తర్వాత ఏ పనైనా సరే పోస్ట్ పోన్ చేయకుండా చక్కగా అప్పటికప్పుడు చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే పెళ్ళికి ముందంటే అమ్మ ఉంటుందిలే చూసుకునేది అనుకోవచ్చు, పెళ్ళయ్యాక మనదే బాధ్యత కాబట్టి ఎప్పటికైనా తప్పదు, ఇంక అప్పటికప్పుడు చేసుకుంటేనే మంచిది. ఇంకా నేనైతే అందుకనే ఎప్పుడు ఏ పని అయినా సరే ఇంక అప్పటికప్పుడు కంప్లీట్ చేసేస్తానమాట. మళ్ళీ దాన్ని అలా పెట్టానంటే ఇంకా ఎక్కువైపోయింది, ఒకసారిగా మళ్ళీ చేయాలన్నా బద్ధకం వచ్చేసిద్ది. పొద్దున్నే కడిగిన గిన్నెలు కూడా అట్టనే బయట వదిలేసాను అనమాట. ఇంకా అవి కూడా ఇంట్లో పెట్టేసి ఇంకా రెడీ అయిపోయాము. రెడీ అయ్యి బయలుదేరిపోయాము. సాత్వికనైతే నాన్నమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టేసామండి, మళ్ళీ వచ్చేటప్పుడు మంచి కదా అని. ఫస్ట్ రేణు వాళ్ళ స్కూల్కి వెళ్ళి రేణునైతే తీసుకొచ్చేసాము. ఇంకా అప్పుడు బస్సు ఎక్కిస్తున్నారనమాట స్కూల్ వదిలిపెట్టేసి. ఇంకా వెంటనే మేము వెళ్ళి తీసుకొచ్చేసుకొని నేరుగా చీరలు తీసుకువెళ్దామని, పెళ్ళుంటే కొంచెం కొల కూడా బాగా బాగా ఉంటుంది కదా అని ఇంకా బ్యాగ్ అవన్నీ కూడా మాకు తెలిసిన అక్కడ షాప్ ఒకటి ఉంటే మా వారైతే పెట్టేశారు. ఇంకా ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనుకుంటే చాలా బాగా అయితే ఉంది చూస్తుంటే. ఇంకా నైట్ టైం ఇంకా బాగా కనిపించింది. డేలోనే ఇంత అందంగా ఉందంటే నైట్ టైం ఇంకెంత బాగుంటుందో అనుకొని వెళ్ళాము. ఇంకా మేము వచ్చేటప్పుడు కూడా అలానే చూసామండి. రాగానే ఫస్ట్ పూర్ణ ఒకవేళ బస్ స్టాండ్కి వచ్చేసిద్దేమని బస్ స్టాండ్కి వచ్చాము. అలా ఒకసారి బైక్తో ఒక రౌండ్ వేసి మళ్ళీ నేను దిగి మొత్తం చూసాను, ఎక్కడా కనిపించలేదు. మా పూర్ణిమని వెతకడానికి మాకు చాలా టైం పట్టింది. అప్పటికి ఇంకా కాలేజ్ అయితే వదలలేదు, అంటే కాలేజ్ వదలరు చాలామంది, వాళ్ళు కాలేజీలో ఉన్నారు కానీ తను ఇంకా రాలేదనమాట, కాలేజీలో ఉంది. ఇంకా నేరుగా మా వారు కాలేజ్ దగ్గరికి తీసుకెళ్ళిపోతేనే ఇంకా తను వచ్చే వరకు ఆడే వెయిట్ చేసి ఎక్కించుకొని ఇక్కడ రేణుకి ఫ్రాక్ తీసుకోవడానికి అయితే షాప్కి అయితే వెళ్ళాము. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక 7-8 షాపులేమో తిరుగుంటాము. కొన్ని చోట్లేమో నచ్చలేదు, కొన్ని చోట్ల అసలు లేవన్నమాట. కాకపోతే ఒకే కలర్ కాంబినేషన్ కదా, వైట్ అండ్ వైట్ అనమాట ఫుల్. సో అందుకని ఎతికాము. నేను చూసిన ఫ్రాక్లో కల్లా నాకు ఇదొకటి కొంచెం బాగా నచ్చింది ఫస్ట్ చూసింది. కాకపోతే ఇక్కడ నేను కొంచెం పైన చెమ్కీలా వచ్చింది, అది మళ్ళీ బాడీ అంతా అయిపోయిద్ది అని చెప్పి వద్దనేసాను, కానీ మళ్ళీ అలాంటిది తీసుకున్నాను.
పట్టుకో. రేణు పెట్టి చూడు.
ఇంకోటి.
ఇంకోటి ఏంటి?
ముందు వైట్ ఉంది కదా, ఇది వైట్ ఉంది కదా, కింద మెత్త ఉండాలి, మొత్తం వైట్ ఉండాలి.
అది మొత్తం వైటే కదమ్మా.
మా రేణుకి ఎందుకని ఆ ఫ్రాకు నచ్చలేదనమాట. బెల్ హ్యాండ్స్ వచ్చాయి, కొంచెం బాగానే ఉంది కానీ నాకు కూడా అంతగా ఏం అనిపించలేదు. ఎందుకని ఇంకో షాప్కి వచ్చాము. సో ఫైనల్గా ఈ ఫ్రాక్ అయితే ఓకే చేసామండి. దీనికి కూడా కొంచెం చమ్కీలాగా వచ్చింది. ఇంకా మా వారేమో నైట్ టైం కదా ఆ మాత్రం చమ్కీ ఉంటే కొంచెం మెరుస్తుంది బాగుంటుందిలే ఉన్ని అన్నారు. మా రేణుకు మాత్రము పలానా పలానా అనేది కొంచెం తెలుసు ఉన్నాయన్నమాట. నీ దగ్గరికి రావాలంటే మోకాళ్ళ దగ్గరికి రావాలమ్మా, కింద సాక్స్లు అవి కనబడాలి కదా, అలానే పైన మొత్తం కింద కూడా వైటే ఉండాలని ఏదేదో చెప్తుంది, మాకు తెలుసులేవే తల్లి అని చెప్పి ఇంకా అదైతే తీసుకున్నామండి. 500 అయితే పడింది. చెప్పడం మాత్రము 800 చెప్పారు. ఇంకా అలా మా వారు తగ్గొట్టుకుంటే 500కి అయితే ఫైనల్గా తీసుకున్నారు. ఇంక ఇక్కడ చూసారా నైట్ టైం ఎంత బాగున్నదో.
మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. సాక్స్లు అలానే గ్లౌజులు కూడా వైట్ కలర్ తీసుకున్నాము. ఫ్రాక్ కంటే ఈ గ్లౌజులు సాక్స్లు తీసుకోవడానికే మాకు చాలా టైం పట్టింది. మా రేణు వల్ల స్కూల్లోని సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయంటండి. దానికోసమని ఇప్పుడు ఈ ఫ్రాక్ తీసుకోవటము. వీళ్ళ క్లాస్లోని మా రేణుని ఇంకొక అమ్మాయిని అట్లా మొత్తం 8 మందిని సెలెక్ట్ చేసామండి. అందులో మీ అమ్మాయి కూడా ఉంది అంటేనే ఇంకేమేమి కావాలనేది వాళ్ళు చెప్తాను, అవైతే తీసుకున్నాము.
ఉల్లిపాయ లేని బ్యాచ్, ఉల్లిపాయ ఉన్న బ్యాచ్, ఇది 2 స్పూన్ల బ్యాచ్.
బండి మీద నుంచి వస్తుంటే అసలు ఏమంటే చలి పుట్టిందండి. అలానే ఇంకా పక్కన పానీపూరి బండి ఉంటే మా వారైతే ఆపేసి నాకు పూర్ణిమకైతే చాట్ ఇప్పించారు. మా సాత్వి అదే రేణుకేమో పొడి మిక్చర్ ఇప్పించారు అనమాట. ఇంకా అవి తింటూ కాసేపు అక్కడే కూర్చుని ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే మా సాత్వి ఉంది కదా, మళ్ళీ ఒక్కతి అయిపోయిద్ది. ఇంక వచ్చి రాగానే ఇంకా తెలిసిందే కదా, బియ్యం కడిగేసి పెట్టేసి ఇంకా మరోవైపు పైన బయట పొయ్యి రాజేసాను అనమాట. మేము ఇంటికి వచ్చేసరికి టైము 7:30 అయిపోయిందండి. ఇంకా వీళ్ళేమో హీటర్ పెట్టేసుకుందాంలే ఇప్పుడు పొయ్యి ఇంకా ఏడో రాజేస్తామని అయితే అన్నారు. అయినా సరే నేను పొయ్యి అయితే రాజేసేసాను. నీళ్ళు కూడా కాగిపోయినాయి. ఆ చివరి నిప్పులు ఉంటాయి కదా, ఇంకా చుట్టూ అందరం కూర్చొని చలికాగుతున్నాం అనమాట. తొందరగా వస్తే ఇంకేమైనా వ్లాగు షూట్ చేద్దాం అనుకున్నా, ఇంకా అప్పటికే ఆలస్యం అయిపోయింది. అది కాకుండా ఈ నీళ్ళు కాచుకునేటప్పటికే సరిపోయిందనమాట. అంటే బయట అప్పటి వరకు చల్లే వచ్చాం కదా, ఇంక ఇక్కడి నుంచి కదలాలనిపించలేదు. ఇంకా అందుకని ఇక్కడితో వీడియో అయితే ఆపేస్తున్నానండి. ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. ధన్యవాదాలు.